అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు కొంచెం ఇబ్బందికరమైన బాధాకరమైన టాపిక్ అండి. పిల్లల చేతిలో మోసపోతున్న తల్లిదండ్రులు. చిన్నప్పుడు పిల్లలకి ఏది కావాలంటే అది కొనిపిస్తాం, వాడి చేతిలో అడిగిందల్లా పెడతాం. అంటే అంటే అడిగిందల్లా ఇవ్వడం అనే అలవాటు ఎంతవరకు వచ్చేసిందంటే, పెద్దయ్యాక వాడు అడగకపోయినా కానీ ఆస్తులన్నీ మన ఆస్తులన్నీ అమ్మేసి, అన్నీ కూడా అమ్మేసి అన్నీ అమ్మేసి వాడు చదువుకో ఇంకో దానికో ఇంకో దానికో లేకపోతే వాడికి మంచి ఇల్లు వగైరా కొనిపెట్టేయడం, ఇలాంటివి ఏదో ఒకటి చేసేస్తున్నాం. అవునా కదా? చాలా మందిని చేస్తుంది అది అతి ప్రేమ. పుత్ర పుత్రిక మీద అతి ప్రేమ ఇది చేసేస్తోంది. సరే, ఏమైంది అంటే ఓకే, చాలా మంది బాగానే ఉన్నారు, చాలా సంతోషం. ఆ పిల్లలకి మనం అంత చేసినందుకు ఆ పిల్లలు కూడా బాగా చూసుకుంటూ ఉన్న చోట ఇబ్బంది లేదు, అద్భుతంగా చూసుకునే పిల్లలు ఉన్నారు, వాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్. కానీ పట్టించుకోని పిల్లలు, మోసం చేసే పిల్లలు, పారిపోయిన పిల్లలు, తన్నే పిల్లలు, కొట్టే పిల్లలు, తల్లిదండ్రుల్ని నానా రకాలుగా ఇబ్బంది పెట్టే పిల్లలు ఉన్నారా లేదా ఒకసారి ఆలోచించండి. మీకు అలాంటి పరిస్థితి ఉంటే, మీ చుట్టుపక్కల వాళ్ళకి అలాంటి పరిస్థితి ఉంటే నేను ఇక్కడ మంచి మార్గం అయితే చెప్తున్నాను, మంచి పరిష్కారం కూడా చెప్పడానికైతే ఈరోజు లైవ్లో మనం ఆ సెషన్ అంటే ఈ టాపిక్ని ఎంచుకున్నాము. ఇది వాడుకోండి, దయచేసి వాడుకోండి. కాస్త కూస్త అంటే మనకు ఆ పరిస్థితి ఉండకపోవచ్చు, ఓకే, భవిష్యత్తులో వస్తుంది కాబట్టి, వచ్చే అవకాశం ఉంది కాబట్టి తెలుసుకుందాం. అందరికీ అందరికీ నండి. లేదు మన చుట్టుపక్కల ఎవరో ఒకరికి పరిస్థితి ఉంది అంటే ఈ వీడియో ఖచ్చితంగా వాళ్ళకి ఉపయోగపడుతుంది. మీరైతే షేర్ చేయండి. చూసిన ప్రతి వాళ్ళు కూడా పిల్లల వల్ల ఇబ్బంది పడుతున్న తల్లిదండ్రులకి షేర్ చేయండి, దయచేసి షేర్ చేయండి. సరే, విషయంకి వచ్చేస్తాను. కోటిరెడ్డి గారు అని చెప్పి మాచర్ల ఆయన, చిన్న ఎగ్జాంపుల్స్ కూడా కావాలి కదా, అందుకు ఒక ఎనిమిదిన్నర ఎకరాలు ఇల్లు మొత్తం కూడా అమ్మేసి పిల్లల్ని చదివించడానికి, మీకు తెలుసు కదండి చదువులకి ఎంత ఖర్చు అవుద్దో. ఇంటర్మీడియట్ ఆహా ఇంకా ముందే లక్షల్లో మొదలవుతాయి ఫీజులు. ఇంటర్మీడియట్కి వచ్చేపాటికి ఐదు పది లక్షలు, ఇంజనీరింగ్కి మళ్ళీ పాతుకో ఇరవై లక్షలు, మళ్ళీ ఎంఎస్ చేయించడానికి అక్కడ కోట్లు, ఒక్కోసారి కోట్లు కూడా. అయినా కానీ ఏం ఆలోచించకుండా మొత్తం గుమ్మరించేస్తున్నాం, పెట్టేస్తున్నాం. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇక తిరిగి వచ్చే ప్రసక్తే లేదండి. అక్కడ వాడికి అప్పటికి మెచ్యూరిటీ వచ్చేస్తుంది. మెచ్యూరిటీ అంటే దిక్కుమాలిన మెచ్యూరిటీ. అమ్మా నాన్నని బాగా చెమటగా ఉంది ఏమనుకోవద్దు, అమ్మా నాన్నని పట్టించుకోకుండా ఉండే అంత మెచ్యూరిటీ. అంటే వాడు ఏం ఫీల్ అవుతాడంటే, హక్కు కన్నారు ఆ మాత్రం పెట్టలేరా, నా కోసం కాకపోతే ఇంకెవరి కోసం అంటే వీడి కోసమే. తల్లిదండ్రుల జీవితం అంతా వీడి కోసమే ధారపోసేయాలి. వాళ్ళకి సంతోషం సుఖం ఇంకేమీ లేవు, ఉండకూడదు. వీడి కోసమే వాళ్ళంతా త్యాగం చేసేయాలి. చాలా మంది ఆలోచన అదేనండి. కూతురు కొడుకు ఆలోచన కూడా ఇదే. అమ్మా నాన్న అంటే త్యాగజీవులు. పోనీ ఆ త్యాగజీవులకి నువ్వేం చేస్తావంటే ఆహా, వాళ్ళు త్యాగం చేసే అవకాశం కల్పిస్తారు మన వాళ్ళు.
ఇక ఆస్తులు రాయించేసుకోవడం, వాళ్ళని తిట్టడం, కొట్టడం, గెంటేయడం, అబ్బో ఒక ఒకటి కాదు రెండు కాదు, ఈ మధ్య చాలా చాలా పెరిగిపోతున్నాయండి, చాలా ఎక్కువ అవుతున్నాయి. ఒక పక్క చూస్తేనేమో వృద్ధుల జనాభా పెరిగిపోతుంది భారతదేశంలో కూడా. అంటే మీరు చూసే ఉంటుంటారు, జనాల రేటు తగ్గిపోతుంది, లైఫ్ స్పాన్ ఏమో పెరుగుతోంది. ఇంతకుముందు యాభై ఏళ్ళకే టపీమని పోయేవాళ్ళం, ఇప్పుడు అరవై డెబ్బై వచ్చేసింది, ఇంకో పదేళ్లలో ఎనభై యావరేజ్ వచ్చేస్తుంది. మరి వీళ్ళందరినీ ఎవరు చూసుకుంటారు? గవర్నమెంట్ అందరినీ చూడలేదు కదండి. కానీ ఇబ్బంది పడుతున్న వాళ్ళకైతే కాస్త ఒక మంచి దారి ఏర్పాటు చేయాలి, మార్గం చేయాలని చట్టాలు అయితే చేస్తుంది కదా. ఇలాంటి వాళ్ళ కోసం వృద్ధుల సంరక్షణ చట్టం అని ఒకటి ఉందండి. జిల్లాలో ఆఫీసర్లు కూడా ఉంటారు. ఏడీ డిజేబుల్డ్ అంటాం, అంటే వికలాంగులు మరియు మరియు వయోవృద్ధుల సంరక్షణ అతని బాధ్యత. A D disabled, assistant director disabled అంటాం. ఆయన్ని కలిసి విషయం చెప్తే హెల్ప్ చేస్తారు ఒకటి. లేదు స్థానికంగా ఉన్న పోలీస్ స్టేషన్లు, లేదు ఈరోజు మొత్తం మీకు తెలుసు స్పందన అనే కార్యక్రమం పెడుతున్నారు జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మండలాల్లో కూడా అక్కడ కూడా వెళ్ళి కంప్లైంట్ చేయొచ్చు. లేదు ఆన్లైన్లో కూడా చేయొచ్చు. లేదు డబల్ వన్ డబల్ జీరోకు ఫోన్ చేసినా కానీ మీ కంప్లైంట్ రిజిస్టర్ చేసుకుంటారు. జస్ట్ కంప్లైంట్ పెడితే అల్లరైపోతామండి అదంటే అల్లరేమీ చేయరు, పిలిచి ముందు మాట్లాడతారు, కౌన్సిలింగ్ ఇస్తారు. అమ్మా నాన్నను పట్టించుకోవడం అవసరం, పట్టించుకోవాల్సిన నీ బాధ్యత ఉంది, వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉందని చెప్తారండి. లేదు అప్పటికీ వినలేదు అనుకోండి, చట్టం ఏం చెప్తుందంటే ఈ మధ్యకాలంలో కొన్ని చాలా మంచి చట్టాలు వచ్చింది, సుప్రీంకోర్టు కూడా తీర్పిచ్చింది. ఏదైతే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారో మన స్వార్జితం అని మనం సంపాదించిన దాన్ని ప్రూవ్ చేసుకోదగ్గదాన్ని తిరిగి మళ్ళీ వెనక్కి వాళ్ళ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. అంటే ఆ ఆస్తులు మళ్ళీ వెనక్కి తీసుకోవచ్చు, అప్పుడు దారికి వస్తాడు ఒక్కొక్కడు కూడా. లేకపోతే అప్పుడు దాకా రారు వాళ్ళు. అది గుర్తుంచుకోండి, ఆ హక్కు మీకు ఉంచుకోండి అని చెప్పడం నా ఉద్దేశం. సో అలాగే కొంతమంది ఉంటారు, పెద్ద పెద్ద ఆస్తులు ఏమి రాయలేదండి అయినా కానీ పట్టించుకోవట్లేదండి అనే వాళ్ళు ఉంటారు. ఏదో ఐదు పదివేలు చేతికిచ్చి దులిపేసుకునే వాళ్ళు, చాలా హింసలు పెట్టేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని కూడా పిలిచి ముందు లెవెల్లో అయితే పోలీసులు కౌన్సిలింగ్ ఇస్తారు. ఇంతకు ముందు రోజులు వేరు, ఇప్పుడు రోజులు వేరు. ఇప్పుడైతే గట్టిగానే పట్టించుకుంటారు. నాది హామీ. ఒకవేళ పోలీసులు పట్టించుకోలేదు, కలెక్టర్ గారు పట్టించుకోలేదు, ఇంకో చోట ఇంకో చోట మాకు ఏదో కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల లేకపోతే మేము అనుకున్నది జరగలేదు అనుకుంటే దయచేసి నాకు పెట్టండి అని చెప్తున్నాను. మెసెంజర్లోకి వచ్చి పెట్టండి. ఓ లేదు అక్కడ కూడా ఇబ్బంది అనుకునే వాళ్ళు డబల్ వన్ డబల్ జీరోకి ఫోన్ చేసి చెప్పండి. ఎందుకంటే నేను చూస్తున్నాను కాబట్టి, మంచి వాళ్ళు ఉన్నారు, మంచి ఆఫీసర్లు పనిచేస్తున్నారు కాబట్టి ఇబ్బంది ఏమీ లేదు. ప్రభుత్వం కూడా జనానికి ఏ కష్టం ఉండకూడదు, ఖచ్చితంగా ఏ కష్టం ఉన్నా మనం ఆదుకోవాలి, చేయి తగ్గది అని ప్రభుత్వం భావిస్తోంది కాబట్టి ఖచ్చితంగా పని అవుతుంది, అందులో డౌటే లేదు. నాది హామీ అని చెప్తున్నా. సో ఈ ఈ విషయం చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. పిల్లల వల్ల ఇబ్బంది పడేది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ సదుపాయాన్ని పొందండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే దయచేసి కామెంట్లు అయితే పెట్టండి, షేర్ చేయండి. షేర్ చేశాక వాళ్ళ డౌట్స్ కూడా వాళ్ళకు ఉంటాయి, పెట్టండి. అన్ని విషయాలు మాట్లాడుకుందామండి. సరే, ఇది ఒకటి. రెండోది, అసలు ఎందుకు మొత్తం అమ్మేసి పిల్లలకి పెట్టాలి ఒకసారి ఆలోచించండి.
పిల్లల్ని పెంచండి, మంచిగా పెంచండి, సాధ్యమైనంత వరకు వాళ్ళకి కష్టం నేర్పండి. కష్టం నేర్పుతూ పెంచకపోతే ఇదే పరిస్థితి వస్తుంది. వాడేదో మనకు రేపు గుడి కట్టిస్తాడనుకొని వాడికి ఏ పని అప్పచెప్పకుండా పెంచితే షార్ట్ కట్స్ ఎత్తుక్కొని ఇదిగో ఆ కోటిరెడ్డి గారిలాగే అవుతుంది వాడు. మీకు అర్థమైంది కదండి, వాల్యూ తెలియదు. కష్టంలో ఉన్నవాడికి వాల్యూ తెలుస్తుందండి. కష్టపడడం నేర్పండి దయచేసి. చదువు, సంధ్యలు, సంస్కారం తర్వాత కష్టపడడం నేర్పండి. కష్టపడడం నేర్పినప్పుడు అబ్బా నాన్న ఎంత కష్టపడితే, అమ్మ ఎంత కష్టపడితే ఈ స్థాయికి వచ్చారనేది తెలియాలి. వాడు కష్టపడతాడు. కష్టపడేవాడు ఆటోమేటిక్గా రేపు బేవర్స్గా వచ్చే దేనికి ఆశపడ్డు. అంటే ఈ మధ్య బెట్టింగ్ యాప్ల దగ్గర నుంచి గ్యాంబ్లింగ్లు చాలా ఉన్నాయి. అటు వెళ్ళడు, అటు వెళ్ళనోడికి తల్లి సొంత తల్లిదండ్రులతో అన్నదమ్ములు ఆస్తి దొబ్బేద్దామనే ఆలోచన కూడా ఉండదు కదండి. అది కూడా ఉండే అవకాశం లేదు. కాబట్టి కష్టపడడం నేర్పడం చెప్పడం నా ఉద్దేశం. రెండు, చదువు చెప్పించండి. ఓకే, ఉన్న ఆస్తులన్నీ అమ్మి చెప్పించక్కర్లేదండి. పదివేలు పాతిక వేలు ఫీజు కడితే బాగా చదువు చెప్పేవాళ్ళు చాలా మంది ఉన్నారు, అక్కడ చాలండి. హయ్యెస్ట్ స్కూల్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇదే నేను ఉంటున్న ఏరియాలోనే ఆ స్కూల్ బ్రాంచే ముప్పై ఐదు వేలు ఉంది ఫీజు. ఇంకో చోట ఇంటర్నేషనల్ క్యాంపస్ అని చెప్పి అంతా ఏసీ ఉంటుందంటండి, మొత్తం ఏసీ, ల్యాన్స్, బస్సులు అంతా నాలుగు లక్షల ఫీజు. మనకు అది కావాలి. ఆ నాలుగు లక్షలు ఒక ఎకరం అమ్మేసినా పర్వాలేదు, అక్కడే చదివిద్దాం, నా కొడుకు నా గురించి చాలా గొప్పగా అనుకుంటాడు భవిష్యత్తులో అనుకుంటాం. వాడు చదువుకోవడానికి వెళ్తున్నాడు, గుర్తుంచుకోండి. ఊటీ కొడైకెనాల్ ఏదో హనీమూన్కి వెళ్ళట్లేదు. నాలుగు రూపాయలు ఎక్కువ ఖర్చు పెడితే నాలుగు లగ్జరీగా ఉండటానికి. చదువు చదువు అనేది ఏ వయసు? పదహారు, పదిహేడు, పద్దెనిమిది, ఇరవై సంవత్సరాల లోపు వయసు కదా. ఆ వయసులో కష్టపడాలి. పిల్లాడు అనేవాడు కష్టపడాలండి, గుర్తుంచుకోండి. అనవసరమైన కంఫర్ట్స్ ఎంతవరకు ఫ్యాను కుర్చీ వరకే పిల్లవాడికి, పోనీ బాగా ఎండ ఉంటుంది కాబట్టి ఏసీ వరకు, అంతకు మించి కంఫర్ట్స్ ఎందుకు వాళ్ళకి? బైకుల దగ్గర నుంచి ఇంటర్నేషనల్ స్కూల్స్ అని మన గొప్పలు అవన్నీ. యాక్చువల్గా ఇవన్నీ పిల్లవాడికి స్వతహాగా వచ్చినవి చాలా తక్కువ. తల్లిదండ్రులు లేనిపోని హెచ్చులకు తెచ్చుకొని ఆడంబరాలు పెట్టుకొని చుట్టుపక్కల ఉన్న వాళ్ళ దగ్గర గొప్ప అయిపోవాలి అని చెప్పి మన గొప్పల కోసం ఆడిని తీసుకెళ్లి ఎందుకు పనికిరాని ఎదవ కింద తయారు చేసి ఆ పనికిరాని ఎదవ పనికి మాలిన పనులు చేసి మనల్ని ఇబ్బంది పెడుతున్నాడు అనేది మనం మర్చిపోతున్నాం. సో మొదట్లో తిట్టుకుంటాడు, వాడు ఏదో బాధపడతాడు అనేది చెప్పడం మానేసి, అనుకోవడం మానేసి, కష్టపడి ఇగో లగ్జ అనవసరమైన లగ్జరీస్లోకి వెళ్ళడం కాదు జీవితం అంటే. రతన్ టాటా కూడా అంత సంపాదించినా జస్ట్ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లో ఉన్నాడండి, మీకు తెలుసో లేదో. ఈరోజు ఎంతో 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 సంపాదించే వాళ్ళు కూడా ఎవరో ఎలక్ట్రిసిటీ బిల్లు మూడు యూనిట్లకి నాలుగు వందల పదిహేడు వచ్చింది సజెస్ట్ చేయండి అంటున్నారు. వన్ నైన్ వన్ టూ కదా అది నెంబరు, వన్ నైన్ వన్ టూకి ముందు ఫోన్ చేయండి. కాల్ సెంటర్ బ్రహ్మాండంగా పనిచేస్తుంది అది. వాళ్ళు కనుక పరిష్కారం చేయకపోతే మీ ఏఈని అడగండి ఒకసారి, ఎలక్ట్రికల్ ఏఈ are line మ్యాన్ని అడగండి. అప్పటికి పరిష్కారం కాకపోతే డబల్ వన్ డబల్ జీరోకి ఫోన్ చేయండి, మన వాళ్ళు చూసుకుంటారు. గూడా సత్యబాబు గారు అలా చేయండి. మూడు యూనిట్లకి నాలుగు వందల పదిహేడు మరి దుర్మార్గం, దారుణం కదా. ఎక్కడో చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతాయిలేండి. మీరు మూడు యూనిట్లకి నాలుగు వందల పన్నెండు అంటున్నారు, పాపం వాడు ఎవరికో ముప్పై ఆరు కోట్లు జిఎస్టీ బిల్లు వచ్చిందండి. జిఎస్టీ కట్టు లేకపోతే నీ సంగతి తెలుస్తావు. నాడు బ్యాంకులో ఉంది పన్నెండు రూపాయలు, వాడి జీతం పన్నెండు వేలు. ఈరోజు ఆ రీల్ కూడా పోస్ట్ చేస్తాను చూడండి. ఏం చేయాలి అంటే దానికి కూడా పరిష్కార మార్గం చెప్పాను, అక్కడికి వెళ్ళి చూడండి మీకు కూడా అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు. సో సమస్య ఉన్న చోట పరిష్కారం ఉంది. అంటే పరిష్కారం అంటే మీకు తెలిసిన ఒకళ్ళిద్దరు ఆఫీసర్లు ఒకళ్ళు రెండు రెండు వ్యవస్థలు చేయకపోవచ్చు. ఓవరాల్గా పరిష్కారం చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇబ్బంది లేదు. కాకపోతే కమ్యూనికేషన్ గ్యాప్ ఉంది, ఆ చేసేవాళ్ళు ఉన్నారు, చేస్తారు. ఇప్పుడు నేను చెప్పాను కదండి, అది చేయండి. నా సత్యబాబు గారు. సో మళ్ళీ ఎక్కడికి వచ్చాం? ఆ పిల్లల దగ్గరికి వచ్చాం. సో పిల్లలకి మీరు లగ్జరీస్ ఇస్తే ఖచ్చితంగా పిల్లాడు పాడవుతాడు, మిమ్మల్ని రేపటి రోజు పాడు చేస్తాడనేది గుర్తుంచుకోండి. చదువుకునే వయసు, పూర్వం ఆశ్రమాలు ఉండేవి, మీకు తెలుసో లేదో. రాజుగారి పిల్లాడైనా కానీ ఆశ్రమంలోకి వెళ్ళి, అంటే ముని బాలకుల్లాగా నారచీరల్లో ఉంటూ సాత్విక ఆహారం తీసుకుంటూ గురువు గారు రాత్రి పగలు చావు కొడితే చచ్చి నేర్చుకోవాల్సి వచ్చేది. అక్కడ ఆయన ఏం పెడితే అది తినాలి, ఎలా అంటే అలా ఉండాలి, నేల మీదే పడుకోవాలి, తెలుసు కదా. పూర్వమే కాదు, ఇప్పుడు కూడా కొన్ని ఉన్నాయండి అలాంటివి. మనం ఏం చేస్తున్నాం మనం ఏం చేస్తున్నాం ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. పిల్లల తప్పు అసలు లేదండి. పిల్లలందరూ పుట్టుకతో దైవ స్వరూపులు. అంటే మనం కూడా పిల్లలుగా ఉన్నప్పుడు దైవాంశ సంభూతులం, దైవ స్వరూపులం. Thank you అండి ఇసుకపల్లి వీరాంజనేయులు గారు, thank you. వీరాభిమాని అంటున్నాడు ఆయన, అంత అభిమానం దక్కించుకున్నందుకు thank you. మంచి విషయాలే షేర్ చేసుకుందాం వీరాంజనేయులు గారు. అంటే మనం కొన్ని కాంటెక్స్ట్లో ఆలోచించాం, కొంతమంది ఆలోచిస్తాం. నాకేదో ఉన్న ఖాళీ టైంలో ఎక్కువ చదువుతాను, రాస్తూ ఉంటాను, పది మందిలో ఉంటాను కాబట్టి నాకు అనిపించిన పాయింట్స్ చెప్తున్నాను. పాజిటివ్గా తీసుకోండి దయచేసి. కానీ మనకి పాజిటివిటీ నచ్చదు, నెగిటివే నచ్చుద్ది. ఇప్పుడు సపోజ్ చిన్న ఎగ్జాంపుల్, మళ్ళీ టాపిక్ డైవర్ట్ అయినా పర్వాలేదు, ఆ చిట్టి పికిల్స్ ఉంది, చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఎన్నిసార్లు చూసుంటారు ఒకటి చెప్పండి మీరు, ఎన్నిసార్లు చూసుంటారు? ఎవరో ఒక అమ్మాయి ఏదో ఏదో ఒక బూతు ఎవరినో ఒకరిని తిడితే అదంతా మనకే కావాలా? ఆలోచించండి ఒక్కసారి. ఆ అమ్మాయి తప్పు, ఆ అమ్మాయి తప్పు అని కొంతమంది, ఈ అబ్బాయి అలా చేస్తుంటాడు, అబ్బో ఎంతో మంది అబ్బాయిలు ఎన్నో రకాలైన బూతు కామెంట్లు వాళ్ళకి పెట్టడం వల్లే వాళ్ళు అలాగ అయిపోయి, వాళ్ళు అలాగ మానసిక క్షోభ చెంది రాటు తేలిపోయి అలాంటి మాటలు అనేసారని కొంతమంది. ఓకే, ఎంతవరకు అది one minute two minute issue అయిపోయింది అంతే, అర్థం చేసుకోవాలి. ఓకే, తప్పులు అన్ని వైపులు ఉంటాయి, వాళ్ళు ఏదో సారీ చెప్పారు అయిపోయింది. కానీ దాని మీద ఇప్పుడు వస్తున్నాయి చూడండి ట్రోల్స్. ట్రోల్స్ మీన్స్ వేరే ఏం కాదు, పనికి మాలిన ఎదవలు పని కట్టుకొని వాళ్ళ ఫోటోలు, అంటే ఆ అమ్మాయిల ఫోటోలు బాడీ ఎక్స్పోజింగ్ చేస్తున్నారని అదని ఇదని. అమ్మాయిల్ని వెనకేసుకు రావట్లేదు, కానీ ఎంతవరకు మనకు ఉపయోగపడుద్ది అనేది ఆలోచించండి. మన మైండ్ ఎలా పొల్యూట్ అయిపోతుంది మనకు తెలియకుండా అంటున్నాను నేను. సో మీరు కూడా మీరు ఎక్కడ లైక్ కొడుతున్నారు, ఎక్కడ కామెంట్ చేస్తున్నారు అనేది చెక్ చేసుకోండి దయచేసి. ఒకసారి అది లైక్ కొడితే ఈ ఫేస్బుక్ వాడు ఈ దిక్కుమాలిన పని ఒకటి చేస్తాడండి. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, అందరు సోషల్ మీడియాలో ఉన్న అందరికి ఇదే అలవాటు, యూట్యూబ్తో సహా. మీకు ఆ టైపే పంపిస్తాడు. అంటే ఆ చిట్టి పికిల్స్లో ఉన్నటువంటి వల్గారిటీ ఏదైతే ఉందో, ఆ సెక్సువల్ కంటెంట్, ఇంకోటి వల్గారిటీ, వైలెన్స్, అవే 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 పంపిస్తూ ఉంటాడు. మీ బ్రెయిన్ ఆటోమేటిక్గా మీకు తెలియకుండానే మీకు తెలియకుండానే టాక్సిక్ అయిపోతుంది. నాలాంటి వాడు చెప్పేదేమో నచ్చదు. ఒక లైక్ కొట్టడానికి బాధ, కామెంట్ చేయడానికి బాధ, షేర్ చేయడానికి ఇంకా బాధ. ఫాలో అవ్వాలంటే అసలు ఏదో మన ఆస్తులు రాసిచ్చినట్టే ఉంటుంది.
కానీ నాలాంటి వాడిది పాజిటివ్ వైబ్స్ కదా, పాజిటివ్ టాక్ కదా, ఇలాంటివే వస్తాయి. నా చూడమని కాదు నా ఉద్దేశం, ఇలాంటివి వస్తాయి. అంటే మనం చేస్తున్న ఒక మిస్టేక్ చెప్తున్నా. సోషల్ మీడియాలో మీరు ఏదైతే లైక్ కామెంట్ పెడుతున్నారో అవే పంపిస్తాడు మీకు తెలియకుండా. మీ మైండ్ అటు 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 అంటే మందు తాగడానికి ఫస్ట్ రోజు రెండో రోజు వెళ్ళిన తర్వాత అలా మందుకి ఎలా అలవాటు పడతాం, డ్రగ్స్కి ఎలా అలవాటు పడతాం, అలా కూడా నెగిటివిటీకి అలవాటు పడతాం. నెగిటివిటీలోంచి బయటకు వచ్చేసి పాజిటివిటీకి రెండు. పిల్లల్ని ఊరికి చదివి ఫ్రీగా చదివిస్తానన్నారు. ఏదైనా సరే పిల్లల్ని మీ పిల్లల్ని చదివించుకోలేని పరిస్థితి ఉంటే రామాంజనేయులు గారు, ఇసుకపల్లి వీరాంజనేయులు గారు ఆ డీటెయిల్స్ ఇవ్వండి, నేను హెల్ప్ చేసే వాళ్ళకి కనెక్ట్ చేస్తాను. ఎలాగో గవర్నమెంట్ పీ ఫోర్ పెట్టింది కదా, పీ ఫోర్ నేను కూడా డెడికేటెడ్గా మన దాంట్లో వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇబ్బంది ఉందో అక్కడ ఆ జిల్లా కలెక్టర్ గారికి పంపించేసి వీళ్ళు ఉన్నారు, వీళ్ళకి కూడా సాయం చేయండి అని అడుగుతా. అయితే మీరు కష్టపడే వాళ్ళు అయి ఉండాలి, భార్యాభర్తలు కనీసం భర్త అయినా కష్టపడుతూ చెడు అలవాట్లు ఉండకూడదు. నేను ముందే చెప్పేస్తాను మన కండిషన్స్ అవి, తాగుడు వగేరా ఇవన్నీ అలవాట్లు ఉండి పిల్లల్ని విచ్చలవిడిగా వదిలేసి అలా ఉండకూడదు. పిల్లలు కూడా చక్కగా అంటే అటు ఆ టాపర్స్ అవ్వక్కర్లేదు, చక్కగా చదువుకుంటే బుద్ధిగా ఉంటే చాలు. ఎందుకంటే అక్కడ మనకి సంవత్సరానికి లక్ష రెండు లక్షలు సాయం చేసేవాడు ఎక్స్పెక్ట్ చేస్తాడు మినిమం, కాస్త ఆ కుటుంబం మంచి కుటుంబాలు చూడండి అని. మరి రేపటి రోజు కూడా మనం ఫెయిల్ అవుతాం కదా, ఎవరిని పడితే వాళ్ళని ఇక్కడ ఇంట్రొడ్యూస్ చేస్తే రేపటి రోజు ఆ ఫీడ్బ్యాక్ నెగిటివ్గా వెళుతుంది. ఈ సాయం చేసినోడు ఇంకో పది మందికి చెప్తాడు, అబ్బాయి ఎవరు పడితే వాళ్ళని అప్పచెప్తున్నారు, సక్సెస్ అయ్యేలాగా లేదని. సో మీరు బాధ్యతగా ఉంటున్నారు, పిల్లలు బాధ్యతగా చక్కగా చదువుకుంటారు అనుకునే కుటుంబాలను తీసుకునే వాళ్ళు ముందుకు వచ్చినప్పుడు ఖచ్చితంగా మిమ్మల్ని కనెక్ట్ చేస్తానండి. మీ డీటెయిల్స్ అయితే పెట్టుంచండి. నేను ఇబ్బంది లేని వాళ్ళు పేరు ఫోన్ నెంబర్ కూడా ఇచ్చేయండి. ఇబ్బంది ఉన్న వాళ్ళు మెసేంజర్లో ఇవ్వండి, లేదు అంటే double one double zero call చేసి చెప్పండి, మన వాళ్ళు ఆ డేటా తీసుకొని స్టోర్ చేసి ఉంచుతారు. సో పిల్లల పెంపకం మీద మనం చేస్తున్న పొరపాట్ల మీద, అలాగే దుర్మార్గులైన పిల్లల నుంచి కాపాడుకోవడానికి, మనల్ని మనం కాపాడుకోవడానికి ఉన్న సౌకర్యాల మీద నేనైతే ఈరోజు ఇది పోస్ట్ చేశాను. మీరు మన వాళ్ళకి ముఖ్యంగా ఎవరికి ఉపయోగం అనుకుంటున్నారో వాళ్ళకైతే షేర్ చేయండి, మర్చిపోవద్దు, ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. ఇలాంటివి చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అండి. ఎందుకంటే రేపటి రోజు మనకి ఈ పరిస్థితి రావచ్చేమో, ఈవేళ చాలామంది బాధపడుతున్నారేమో సమాజంలో, పాపం చెప్పుకోలేక పరువు పోతుంది, పిల్లల్ని బయట వేయకూడదు అని అనుకుంటాం. అందుకే పరువు పోకుండా జాగ్రత్తగా కౌన్సిలింగ్, ఫస్ట్ ఫేజ్లో కౌన్సిలింగ్ ఇచ్చే ఏర్పాటు, తర్వాత తర్వాత మీ ఇష్టానుసారాన్ని బట్టి గట్టిగా యాక్షన్ తీసుకునే ఏర్పాటు కూడా చట్టంలో ఉంది కాబట్టి ఉపయోగించుకోండి అని చెప్తున్నాను. గవర్నమెంట్ నుంచి ఇదిగో ఇక్కడిక్కడిక్కడ సాయం అందే అవకాశం ఉంది అని కూడా చెప్తున్నాను. సో మళ్ళీ కలుసుకుందాం, టైం లేదు కాబట్టి మళ్ళీ లైవ్లో మళ్ళీ కలుసుకుందాం. Thank you.